హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో kumbakonam tomato chutney ఎలాగ చేయాలో చూద్దాము. అలాగే మనము tomato chutney చేసేటప్పుడు ఎప్పుడు ఉల్లిపాయ వేసి చేస్తుంటాం కదా, అది లేకుండానే ఇది డిఫరెంట్ స్టైల్లో చేస్తాము. ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. రైస్కు కానీ idli కి కానీ అలాగే dosa కు కానీ ఇది చాలా చాలా tasty గా ఉంటుంది. అలాగే చేయటం కూడా చాలా సులువు, tasty గా కూడా ఉంటుంది. ఇది చేయటం కోసం అని చెప్పి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె తీసేసుకునేసి అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు మనము పచ్చిశనగపప్పును కూడా తీసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి దీన్ని ఈ విధంగా వేపుకోవాలన్నమాట. మొత్తం వేయించద్దండి, 1/4 మాత్రమే ఇది వేగేట్లుగా చేసేసుకునేసి ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పును కూడా వేసేసుకునేసి ఈ విధంగానే వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ వేయించటం అనేది ఇలా చేస్తేనే మీకు tomato chutney అనేది టేస్ట్ బాగుంటుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి మాడపెట్టేశారంటే chutney అనేది చాలా టేస్ట్ మారిపోతుందనమాట. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా మిరపకాయలు కూడా వేసేసుకునేసి దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకునేసి మనము వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించుకునేసి దీన్ని పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం కలర్ మారిపోతుంది వేడిలోనే. తర్వాత మనము వేరొక బాండలిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె తీసేసుకునేసి అందులోకి అరకిలో టమోటాలు కూడా తీసుకున్నాను. ఎర్రని టమోటాలు తీసుకోండి, నాటు టమోటాలు అయితే ఇంకా చాలా బాగుంటాయి. హైబ్రిడ్ కంటే కూడా నాటు దొరికితే అవి వాటితోనే చేయండి. అలాగే ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు కూడా వేసేసుకునేసి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకునేసి దీన్ని ఈ విధంగానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఉడికించుకోవాలి. చింతపండు అనేది క్వాంటిటీ మీకు ఎక్కువ తక్కువ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత పచ్చి కరివేపాకు, ఇంగువ కూడా వేసేసుకునేసి ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఈ టైంలో మనము కొద్దిగా బెల్లం బదులు చక్కెర కూడా వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర కూడా మనము వేసేసుకునేసి ఇందులో వేయించుకోవాలి. జీలకర్ర మనము ముందుగా వేయద్దండి, దీనికి టేస్ట్ మారిపోతుంది. ఈ టైంలోనే లాస్ట్లోనే జీలకర్ర వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు మిరప్పొడి కూడా వేసేసుకునేసి ఇది మెత్తగా ఉడికేంత వరకు వేయించుకోండి. ఇది మా ఫ్రెండు తమిళనాడు నుంచి ఒక అమ్మాయి ఉందండి, తను చెప్పిందనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను తింటే చాలా టేస్ట్ అనిపించింది. తను చెప్పినప్పుడు నేను ఇంట్లో చేశాను, చాలా చాలా బాగా కుదిరిందనమాట. ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని నేను పెడుతున్నాను. ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని తీసి పక్కన ఉంచేసుకునేసి ఇందులో ఆల్రెడీ మనము వేపి పెట్టుకున్నటువంటి ఈ పచ్చిశనగపప్పు మిరపకాయలు ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేస్తేనే ఈ chutney కి ఒక డిఫరెంట్ టేస్టు, డిఫరెంట్ టెక్స్చర్ అనేది వస్తుంది. దీన్నంతా ఇందులో వేసేసి ఒకసారి కలిపేసుకునేసి దీన్ని పక్కన ఉంచేసుకోండి. ఇది బాగా చల్లారనివ్వాలన్నమాట.
ఆ తర్వాత పోపు కోసం అని చెప్పి 1 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె తీసేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసేసుకునేసి సన్నగా తరిగినటువంటి ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు, కొద్దిగా ఇంగు కూడా వేసేసుకునేసి మనము దీన్ని ఈ విధంగా వేపేసుకోవాలన్నమాట. ఇంగు వేయటం వల్ల పోపులో మనకు పచ్చడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని పక్కన ఉంచుకునేసి ఆల్రెడీ మనము ఇది పక్కన పెట్టుకొని చల్లారనిచ్చాం కదా, దీన్ని గ్రైండర్లో వేసేసుకునేసి మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మినప్పప్పు పచ్చిశనగపప్పు అనేది ఇందులో కలపటం వల్ల గ్రైండ్ చేసిన తర్వాత ఆ గ్రాన్యూల్స్ ఉంటాయి కదా, అది మనము నవిలేటప్పుడు మన పంటి కింద సన్నగా తగులుతూ ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ కుంభకోణం టమాటా chutney కి ఈ విధంగా చేస్తారన్నమాట వాళ్ళు. తర్వాత గ్రైండర్లో నుంచి తీసిన తర్వాత గ్రైండర్ కడిగిన నీళ్లు అలాగే ఈ పోపు కూడా ఇందులో వేసేసుకునేసి ఒక 2 నిమిషాలు మాత్రము స్టవ్ మీద పెట్టి ఉడకనించుకోవాలి. ఈ ఉడకటం అనేది కూడా ఖచ్చితంగా చేయండి. మనము నీళ్లు వేసాం కాబట్టి త్వరగా చెడిపోతుంది. అందువల్ల 2 రోజుల వరకు ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు లేటెస్ట్ వీడియో అప్డేట్స్ కూడా దొరుకుతుంది. ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. idli, dosa, రైస్ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.